అందరికీ నమస్కారం అండి. ఫ్రెండ్స్, మనకి ఇప్పుడిప్పుడే మరొక ముఖ్యమైన అప్డేట్ అయితే రావడం జరిగిందండి. అదేమిటంటే, శబరిమల వెళ్ళే అయ్యప్ప భక్తులకు రైల్వే శాఖ గుడ్ న్యూస్ అంటూ ఇప్పుడిప్పుడే మనకు ఒక బ్రేకింగ్ న్యూస్ అప్డేట్ అయితే రావడం జరిగిందండి. అయితే ఇందుకు సంబంధించిన పూర్తి వివరాలు అయితే మన వీడియోలో తెలుసుకుందామండి. వీడియో మాత్రం ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి ఫ్రెండ్స్, అప్పుడే మనకి పూర్తి సమాచారం అయితే తెలుస్తుంది. ఇక లేట్ చేయకుండా వివరాల్లోకి వెళ్ళిపోదాము. ఇక శబరిమల వెళ్ళే అయ్యప్ప భక్తులకు దక్షిణ మధ్య రైల్వే గుడ్ న్యూస్ తెలిపింది. ఈ రోజు నుంచి మండల మకర విలక్కు పూజ ప్రారంభం కానుంది. అయ్యప్ప మాల వేసిన భక్తులు స్వామిని దర్శించుకోవటానికి వెళ్తుంటారు. ఇక ప్రయాణికులకు మరింత సదుపాయం కల్పించాలనే ఉద్దేశంతో దక్షిణ మధ్య రైల్వే మొత్తం 26 ప్రత్యేక రైళ్లను ఏర్పాటు చేసింది. ఈ రైళ్లు నవంబర్ 17 నుంచి డిసెంబర్ 2 వరకు అందుబాటులో ఉంటాయని తెలిపింది. సికింద్రాబాదు, కాచిగూడ, మౌలాలి, కొట్టాయం, కొచ్చి నుంచి ఈ ప్రత్యేక రైళ్లను నడుపుతుంది. ఇదిలా ఉండగా కేరళ ప్రభుత్వం ఇటీవల స్వామి అనే చాట్బాట్ను కూడా విడుదల చేసింది. శబరిమల స్వామిని దర్శించుకునేందుకు వచ్చిన భక్తులకు మెరుగైన సేవలు అందించేందుకు కొత్త చాట్బాట్ను తీసుకొచ్చింది. ముఖ్యమంత్రి పినరాయి విజయన్ స్వామి చాట్బాట్ లోగోను ఆవిష్కరించారు. ఈ చాట్బాట్ ముత్తూట్ గ్రూప్ సహకారంతో కేరళ ప్రభుత్వం రూపొందించింది. శబరిమల గురించి పూర్తి వివరాలను స్మార్ట్ ఫోన్లో మీకు కావలసిన భాషలో ఈజీగా తెలుసుకోవచ్చు. ఆంగ్లం, తెలుగు, తమిళం, కన్నడ, మలయాళం, హిందీ మొత్తం 6 భాషల్లో అన్ని వివరాలు భక్తులు ఈజీగా తెలుసుకోవాలని ఈ చాట్బాట్ను ప్రభుత్వం రూపొందించింది. ఇక శబరిమలలో పూజా సమయం, దర్శన సమయాలు ఇలా అన్ని వివరాలు తెలుసుకోవచ్చు. వీటితో పాటు విమానాలు, రైళ్లు, స్థానిక వివరాలు, పోలీసు, అటవీ శాఖ వివరాలు కూడా ఈ స్వామి చాట్బాట్ ద్వారా తెలుసుకోవచ్చు. యాత్ర ప్రారంభం కావడంతో ఇప్పటికే ట్రావెన్కోర్ దేవస్థానం అన్ని ఏర్పాట్లను పూర్తి చేశారు. భక్తులకు ఎలాంటి ఇబ్బంది కలగకుండా దర్శనం అయ్యే విధంగా ఏర్పాట్లు కూడా చేశారు.